నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich welcome, grand welcome, super Kota Ramadevi. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
బాగుంటారు. ఎందుకంటే వాస్తు సిరీస్ జరుగుతుంది కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అన్నట్టుగా మనం ఇల్లులు కట్టేశాం, ఇంకా అయిపోయింది మంచిగా. చెప్పండి ఇంకా విషయం.
ఇప్పుడు Flat numbers బాబా, మనం ఇల్లు ఎలాంటి డైరెక్షన్లో ఉన్నా ఎనీ డైరెక్షన్ ఇంటి నెంబర్ కానీ ఫ్లాట్ నెంబర్ కానీ నెంబర్ 5 వస్తే టోటల్ కూడితే వాళ్ళ గ్రోత్ ఎలా ఉంటుంది
Flat numbers చూద్దాం. ఎందుకంటే ఇవన్నీ నా ఎగ్జాంపుల్ తోటే చెప్తున్నాను కాబట్టి ఇప్పటి వరకు అన్నీ నేను అనుభవించిన లాస్ట్ 2 years back అనుకుంటాను నేను, డిసెంబర్ 5వ తారీఖు 1,20,00,000 ఇల్లు కోసం 4,56,900 పేమెంట్ చేశా.
అవును.
ఒక 3 నెలలు 6 నెలలు తిరగగానే 1,20,00,000 పేమెంట్ చేసేసాము. ఆ ఇంటి నెంబర్ గురించి నేను చెప్పబోతున్నా. ఎందుకంటే ఆ ఇల్లు తీసుకున్న నుంచి ఆ ఇంటికైతే పోలేం, కానీ ఇంకో ఆఫీస్ కొనేంత అదృష్టం వచ్చింది. చెప్పాను కదా బిజినెస్. ఇంకోటి ఆ ఇంటి యొక్క ట్విన్ టవర్ గ్రేటెడ్ కమ్యూనిటీ చాలా 4 ఎకరాల్లో ఉంది, అది 11th ఫ్లోర్లో ఉంటుంది, సంతోష్ నగర్ చౌరాస్తాలో ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ మెయిన్ ఎంట్రన్స్ ఉత్తరానికి ఉంది. ఉత్తరం అంటే ఏం చెప్పాం మనం ఆల్రెడీ, 5 నెంబర్ బిజినెస్ అని.
5 నెంబర్ బిజినెస్ అని చెప్పి.
మళ్ళీ మా మెయిన్ డోరు, ఆ ఫ్లాట్లో మా మెయిన్ డోరు ఆ 23 అంతస్తుల అపార్ట్మెంట్ 4 ఎకరాల్లో ఆ మెయిన్ ఎంట్రన్స్ ఏమో గేటు ఉత్తరం రోడ్కి, కానీ మాది 11th ఫ్లోర్లో మెయిన్ ఎంట్రన్స్ ఈస్ట్కి ఉంది, తూర్పుకు.
ఓకే ఓకే.
అది నెంబర్ 1ఏగా. మళ్ళీ ఆ నంబర్ 1లో ఆ ఫ్లాట్ నెంబర్ 1. అయితే మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఆ ఫ్లాట్ నెంబరే ఒకటి వేస్తలేం కదా, మాకు ఆ బోర్డు మీద వాళ్ళ లిస్ట్లో ఏమొస్తుందంటే B11. B11 అంటే బి అనే ఆ పోర్షన్, అంటే ఏ పోర్షన్ ఉంటుంది బి పోర్షన్ ఉంటుంది. ట్విన్ టవర్స్, ట్విన్ టవర్స్లో ఏ బి రెండు కలిసి ట్విన్ టవర్స్ కింద వస్తుంది. మా బి పార్ట్ అన్నమాట. B11 అంటే బిలో మాది 11th floor, మా ఇంటి నెంబర్ ఎంత 1.
okay. 1.
ఆడ మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే చూద్దాం. ఇక్కడ ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నేను 8 నంబర్ నేను పుట్టింది, 9 నంబర్ నేను పెరిగింది, 7 నంబర్ ఇల్లు నంబరు నా హాస్టల్ది, నేను బాగా డబ్బులు సంపాదించింది 3 నంబర్లో.
3.
ఇక 6 నంబర్ గురించి నేను ఆల్రెడీ నా ఆఫీసు 6 నంబర్ అని చెప్పాను. ఇప్పుడు నా రెసిడెన్స్ 1,20,00,000 రెసిడెన్స్ ఉందని చెప్పాను కదా. B11 అంటే బి అంటే 2, ఈ 11 అంటే ఇది 2, ఎంతైంది 4, ఇది 1, మొత్తం 5 అయింది.
4 5.
సో 5 నంబర్ వచ్చేటట్టు మనం తీసుకోవడం జరిగింది. ఒకవేళ మేము ఇవన్నీ ఏమేమో మీది ఒకటే కదా అంటే ఒకటే మంచిదేగా.
కానీ నా లెక్క ప్రకారం నేను అన్నీ యాడ్ చేస్తాను కాబట్టి నా ఇంటి నెంబరు 5. 5 నెంబర్ అనేది మెర్క్యూరీ బిజినెస్కి కారకం అన్నమాట. చాలా అద్భుతమైన బిజినెస్ చేయాలి, అపర కుబేర్లు కావాలి, ఇంకా 1009 కోట్ల యోగా ఇన్స్టిట్యూట్ కట్టాలి అనుకుంటున్నా కాబట్టి అద్భుతంగా బిజినెస్ చేయడానికి మనీ మ్యాగ్నెట్ లాగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కరి మైండ్ కూడా ఇది ఏం చేయాలి, అక్కడ ఏం చేయాలి, ఈడ కోటి రూపాయలు పెట్టినా, అది 10 కోట్లు పెట్టినా, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏం ఆలోచిస్తారంటే ప్రతిదీ కూడా బిజినెస్ మైండ్ తోటే ఆలోచిస్తారు. మా పాప కావచ్చు, మా బాబు కావచ్చు, మా మేడం కావచ్చు, అంతా family family business mind set.
Madam business mind set.
ఆ నంబరు అది అనమాట. సో అందుకోసమే 5 నంబర్ రావడం అనేది మీ ఏ ఇంటికైనా కానీ మీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు మొత్తం మనీ మైండెడ్ ఉంటారు. ఖచ్చితంగా బిజినెస్ డెవలప్మెంట్కి చూస్తారు, వృత్తి వ్యాపారంలో డెవలప్ వెళ్తారు, చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతారు. ఇది చెడు నంబర్ కాదు, ఇది ప్రిన్స్ నంబర్.
ఓకే.
అంటే ప్రిన్సెస్ అంటే యువరాజు నంబర్. చాలా ఫాస్ట్ నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తారు, గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది.
ఓకే.
సో ఇంకా అంతకన్నా అదృష్టం ఏముంది, గ్రోత్ బాగుంటుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా.
<laughs> Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
All the best. So numerology college direct మనకి సెప్టెంబర్ 1కి డైరెక్ట్ క్లాస్ ఉంది.
ఓకే
మళ్ళీ ఆన్లైన్ క్లాసులు కూడా ఉంటాయి మనకు 1వ తారీఖు నుంచి.
ఓకే
సో రోజు ఒక 40 నిమిషాలు జూమ్ మీట్లో ఉంటాయి అన్నమాట. 10 గంటలు ఉంటాయి నెలలో. Direct numerology classes, advance Vedic numerology September 1వ తారీఖు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటలకు ఉంటాయి. తర్వాత మనకి ఏంటంటే ఈ Vedic palmistry, advance Vedic numerology, అదేవిధంగా మనకు అక్టోబర్ నెలలో సూపర్ కోడ్లో మనకు వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే
అక్టోబర్ 6వ తారీఖు, అది కూడా సూపర్ కోడ్లో.
ఓకే.
తర్వాత ఇక money ఉన్నాయి, ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతుంది, Yoga classes కూడా ఉన్నాయి.
Money power master class, yoga class. Okay.
So మీరు అన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు సంప్రదించి తెలుసుకోవచ్చు. తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్ల గురించి, మళ్ళీ బెస్ట్ మ్యారేజ్ గురించి, మరుమంగళ దాని గురించి, లక్కీ మొబైల్ నెంబర్ గురించి, తర్వాత vehicle number, bank account number ఇవన్నీ తెలుసుకోవచ్చు.
Lucky mobile numbers గురించి.
పెద్ద పెద్ద ఆస్ట్రాలజీ వాళ్ళు కూడా ఫెయిల్ అవుతున్నారు కాబట్టి మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పాం కదా ఏ నెంబర్ ఎట్లా ఉంటుందో అని చాలా మన వీడియోలు చెప్తున్నాం కాబట్టి ఎంత గొప్ప numerology అయినా, ఎంత గొప్ప వాస్తు పండితుడైనా, ఆస్ట్రాలజీ అయినా, యోగా గురువు అయినా మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని సరి చేసుకుంటే చాలా మంచిది.
ఓకే, దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.
Thank you. Happy Bharat.